హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో కొంచెం మనీ గురించి మాట్లాడుకుంటూ, అలానే మేము మాకు ముప్పై వేల శాలరీ అయినా సరే ఏ విధంగా పొలం తీసుకున్నాము అనేది, దా ముప్పై వేలు శాలరీ అయినా సరే మేము పొలాన్ని ఏ విధంగా పంతానికి పోయి ఏ విధంగా తీసుకున్నాము అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాని వలన నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందైతే ఉంటుంది. అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇప్పుడైతే కొంచెం చిన్నగా మనీ గురించి మాట్లాడుకుని అప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. పొలం ఏ విధంగా తీసుకున్నాము, దానికి ఎంత ఖర్చు అయ్యింది, పొలానికి ఎంత అప్పు కూడా అయ్యిందండి, అది కూడా ఎంత అయ్యింది అనేది ఈ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేస్తానండి. మరైతే దానికంటే ముందు చిన్నగా కొంచెం మనీ గురించి మాట్లాడుకుందామండి. మనీ గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అంటే అందరికీ తెలుస్తుందండి. మన మనుషులందరికీ కూడా కాలం విలువ తెలుసు, డబ్బుల విలువ తెలుసు, బంధాల విలువ తెలుసు. అన్నీ తెలిసినా కూడా ఎందుకోనండి మరి మన అనుకున్న వాళ్ళని లేదా మన సొంత వారే కావచ్చు, మన ఒకళ్ళకొకళ్ళు అంటే అర్థం చేసుకోవడం కావచ్చు, మనీ పరంగా చాలా ఇబ్బంది అవుతుంది. అది ఏమనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు మనీకి ఎందుకో నిజంగా చాలా క్రేజే ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. నిజానికి మనం ఎన్ని డిగ్రీలు చేసినా, ఎంత చదువుకున్నా, చదువు అనేది మన మైండ్లో ఉన్న డిగ్రీ కాగితాల్లోనే ఉంటుందండి. మనం ఎంత నేర్చుకున్నా సరే అది స్కూల్ వరకునో, కాగితాల వరకునో, లేదా కాలేజ్ వరకునో మాత్రమే సరిపోతుంది. బయట ప్రపంచంలో అంటే మనం వన్స్ కాలేజ్ అయిపోయిన తర్వాత మనకి ఏదైనా జాబ్ చేసేటప్పుడు లేదంటే పెళ్ళి అయిన తర్వాత మన లైఫ్ మనకి చాలా నేర్పిస్తుందండి. అది అది ఏ డిగ్రీ కాలేజీ కూడా నేర్పించదు లైఫ్ నేర్పించినంత.
అలానే మనం ఎంత నేర్చుకుంటామంటే మన అనుభవపూర్వకంగా చెప్పచ్చు, డిగ్రీల పరంగా అయితే చెప్పలేమండి. పైగా ఎవరు ఎంత చెప్పినా సరే, ఎన్ని చెప్పినా సరే, ఎంత బాగా చెప్పినా సరే, ఏదైనా సరే అది మనం ఆ బాధనైనా సరే మంచినైనా సరే అనుభవిస్తే తప్ప అర్థం కావు కొన్ని అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. మన బంధువులు చాలా మంచి వాళ్ళు ఉంటారు. అదేంటోనండి ఒక్కొక్కసారి వాళ్ళ విషయాల్లో రైట్ కానిది పక్క వాళ్ళ విషయాల్లో రైట్ అవుతుంది అని ఎలా అనుకుంటారో అర్థం కాదు. నిజం చెప్పాలంటే మనం పుస్తకాలను చదివితే జ్ఞానం మాత్రమే వస్తుందండి. అదే మన చుట్టూతా ఉన్న సమాజంలో ఉన్నటువంటి మనుషులను కానీ మన బంధువుల్లో ఉన్నటువంటి రాబంధువులను కానీ చదివితే లోకజ్ఞానం వస్తుందనేది నాదొక చిన్న అభిప్రాయం మాత్రమే. జ్ఞానం లేకపోయినా కొద్దో గొప్ప ఎలా అయినా బ్రతికేయచ్చండి. అదే లోకజ్ఞానం లేకపోతే బ్రతకటం చాలా కష్టమండి. అంతేకాదు మనం లోకజ్ఞానం అనే కాదండి, అసలు మనం మనం ఒక చిన్న లక్ష్యాన్ని ఎంచుకుంటాము. అది ఆ లక్ష్యం అనేది మనకి ఎంత ముఖ్యమో దాన్ని సాధించే వరకు నిరంతరం కృషి చేస్తూనే ఉంటామండి. అది మనకి మాత్రమే తెలుస్తుంది, బయట వాళ్ళకి అస్సలు తెలియదనే చెప్పాలి. ఒక్కొక్కసారి మన బంధువులు మాట్లాడే మాట తీరు ఎలా ఉంటుందంటే, ఖర్చు లేనివే కాబట్టి మాటలు బాగానే మాట్లాడతారు అనిపిస్తుందండి. మాటలు ఖర్చు లేనివే కానీ చాలా విలువైనవండి. ఒక్కొక్కసారి అవే చూకు చూకుమని తగులుతూ ఉంటాయి వాళ్ళు అనే మాటలు. మనం ఏదైనా సాధించాలి అనుకుంటే నిజం చెప్పాలంటే మన బలంతో సాధించాలి కానీ అవతల వాళ్ళ బలహీనతతో కాదండి. ఏమిటి సోది ఇదంతా అని మీరు అనుకోవచ్చు. ఆ టైంలో మేము పొలం తీసుకున్నటువంటి టైంలో చాలా ఇబ్బంది అయితే పడ్డామండి. అదేంటి అనేది ఇప్పుడు మీ అందరితో షేర్ చేస్తామండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, లేదంటే ఇక్కడితో వదిలేసేయండి. ఇది అసలు ఈ వీడియో నేను ఊరెళ్ళి పొలం తీస్తూ మీ అందరితో షేర్ చేద్దాము అనుకున్నానండి, పొలాన్ని చూపిస్తూ. కానీ ఇప్పటికే నాకు కామెంట్ సెక్షన్లో రెండు మూడు సార్లు అయితే అడిగారండి. దానికోసం ఇప్పుడు మీ అందరితో పాటు షేర్ చేస్తున్నాను. సరే మళ్ళీ పొలం వెళ్ళినప్పుడు ఒకసారి చూపిందాము ఊరు వెళ్ళినప్పుడు అనేసి ఇప్పుడు జస్ట్ మాటల వరకు పొలం తీసుకోవడానికి ఎంత అయ్యింది, ఎంత ఖర్చు పెట్టాము, అలానే ఎంత అప్పు అయ్యింది, ఇదన్నీ కూడా షేర్ చేస్తానండి. అలానే మిడిల్ క్లాస్ వారు అసలు పొలం తీసుకోవచ్చా లేదా అనేది కూడా షేర్ చేస్తాను. అసలు ముందైతే నేను నిజం చెప్పాలంటే పంతానికి పోయే తీసుకున్నానని గట్టిగా చెప్తానండి. ఎందుకంటే నాకు పెళ్ళైనప్పుడు డౌరీ కింద మనీ పరంగా కానీ ఏమీ ఇవ్వలేదు. కొంచెం బంగారం ఇచ్చారు. తర్వాత ఒక ఐదు గుంచాలు పొలం అయితే ఇచ్చారండి. దాన్ని అప్పట్లో తాతగారే చేసేవారండి. వరేసి వరి పంట అయితే వేసి పొలానికి ఆయన మాకు సంవత్సరానికి ఇంత అని ఇచ్చేవారు. అంటే ఒక పంట వాళ్ళు తీసేసుకుంటారండి కౌలుకిస్తే. ఒక రెండు పంటలండి, ఒక పంట వాళ్ళు తీసేసుకుని ఒక పంట మనకి ఇస్తారు. మూడో పంటలో పైర్లు వేస్తూ ఉంటారండి. అందుకని ఒక పంట అయితే వాళ్ళు తీసేసుకుంటారు కాబట్టి మనకి ఐదు గుంచాల మీద పెద్దగా రాదండి. సంవత్సరానికి మహా అయితే ఒక మూడు వేలు నాలుగు వేలు, గట్టిగా పండితే ఐదు వేలండి. అంతకుమించి మేమైతే ఒక్క రూపాయి కూడా ఎప్పుడూ ఎక్కువ తీసుకోలేదు, ఎక్కువ రాలేదు కూడాను. అయితే మా ఇంట్లో అంటే ఇటు సైడు మా అత్తయ్య వాళ్ళ సైడు, ఎందుకు దాని మీద ఏమీ రావట్లేదు మీకు, అది అమ్మేసేయండి, మీరు వ్యవసాయం చేయలేరు ఇప్పట్లో, ఎందుకు దాన్ని అక్కడ, మీరు వేరే చోట ఉంటున్నారు, మీరు సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటారు, చూసుకుంటూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, సంవత్సరానికి మూడు వేలే వస్తుంది, ఎందుకు మీకు, అమ్మేసేయండి, అమ్మేసి కొంచెం మనీ వస్తే దాన్ని Bank లో ఫిక్స్డ్ వేసేసుకోండి, నెల నెల కొంచెం వడ్డీ వస్తుంది, మీకు ఇబ్బంది ఉండదు కదా, లేదా వేరే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయండి, ఎందుకు తక్కువ శాలరీకే పనిచేస్తూ ఉన్నారు కదా అనేసి చాలామంది అయితే చెప్పారండి. చెప్పినా నేను ఎప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. అటు అత్తయ్య వాళ్ళ సైడే కాదండి, ఇటు అమ్మ వాళ్ళ సైడ్ కూడా, అమ్మ అమ్మమ్మ వీళ్ళు కాకుండా ఇంకా ఉంటారు కదండి, పెద్దమ్మలు పిన్నమ్మలు మావయ్యలు ఇట్లా, వీళ్ళు వీళ్ళు కూడా అంతే, అమ్మేసే మా పొలం పక్కనే ఉంది కదా, మేము తీసేసుకుంటాం, మాకు ఇచ్చేసే, నీకు మనీ ఇచ్చేస్తాము అని చెప్పి అంటూ ఉండేవారు. ఎందుకోనండి అదేంటో మరి అమ్మాలనిపించలేదు నాకు. ఎందుకంటే ఒక చిన్న డ్రీమ్ ఉండిపోయింది, ఎప్పటికైనా, ఇప్పుడు కాకపోవచ్చు ఎప్పటికైనా సరే అక్కడ ఒక చిన్న ఇల్లు ఏర్పరచుకుని ఒక రెండు ఆవులతో చిన్నగా మొత్తం ఒక పక్కన కూరగాయలు, ఒక పక్కన పువ్వులు, ఒక పక్కన పండ్ల మొక్కలు ఇలాంటివి వేసుకొని మంచిగా హ్యాపీగా ఉండాలనేది మా డ్రీమ్ అండి. దానికోసమనే ఎవరు ఎన్ని చెప్పినా సరే ఆ పొలాన్ని అయితే అమ్మలేదు. పైగా అది అంటే మెయిన్ రోడ్డుకి కానీ కట్ట కాదు, కానీ లోపలికి వెళ్ళేటప్పుడే కొంచెం మట్టి రోడ్డు ఉంటుంది, దాని పక్కనే ఉంటుందండి. ఒక కార్ అయితే ఈజీగా వెళ్తుంది. అందుకని నాకైతే అది అమ్మబుద్ధి లేదండి ఇప్పటి వరకు కూడాను. ఎవరు ఎన్ని చెప్పినా ఊ అని చెప్పి ఊకొట్టడం, వచ్చేయటం, అలాగే ఇలాగని చెప్పినా సరే అలాగే సరే అని చెప్పి అనటం, ఇంటికి వచ్చేయటం ఇలానే జరిగేది.
ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒక చిన్న గొడవేనండి. అంటే మాకు ఇచ్చేయచ్చు కదా, ఎందుకు మీరు అక్కడెక్కడో ఉంటూ ఈ పొలాన్ని ఏం చూసుకుంటారు, చిన్నదే కదా అంటూ మొదలుపెట్టేవారు. చిన్నదే అయినా ఇప్పుడు అమ్మేసుకుంటే తర్వాత మళ్ళీ కొనలేమేమో అనేది నా మనసులో ఉండిపోతుందండి అట్లా. అంటే అమ్మేస్తే అంత గమ్మున కొనలేమనేది నా ఉద్దేశం అండి అని చెప్పేసి నేనైతే అమ్మడానికి అసలు ఇష్టపడలేదు. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా అమ్మ వాళ్ళ సైడ్ మా బంధువులే, పైగా బ్లడ్ రిలేషనేనండి. ఎప్పుడు మాకు ఇచ్చేసేయండి, మీది చిన్న బిట్టే కదా, మా పొలంలో మేము కలిపేసుకుంటాము. ప్రతిసారి ఊరు వెళ్ళినప్పుడల్లా ఇదే గొడవ కింద. గొడవ అంటే ఏముందండి, మాకు ఇచ్చేసేయచ్చు కదా, ఇచ్చేసేయచ్చు కదా, ఎందుకు మీకు అంటాను. మా డ్రీమ్ ఇది అని చెప్పినా సరే, చెప్పావులే ఎప్పుడో కదా, ఇప్పుడు నుంచి ఎందుకు అప్పుడు మళ్ళీ కొనుక్కుందురులే అనేసి అంటున్నారు. కొనుక్కుందురులే అనేసి అంటున్నారు కానీ తర్వాత కొనాలి అంటే అసలు మన తరం అవుతుందా అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే అదే పొలం నా చిన్నప్పుడు ఇరవై ఐదు వేలకు కొన్నారటండి, ఐదు గుంచాల పొలం. ఇప్పుడు తక్కువలో తక్కువ చూసుకున్న ఈజీగా ఒక నాలుగు లక్షలు అయితే ఉంటుంది. అలానే పెరుగుతుంది కదా, కొనగలమా లేదా అనేది నా ఉద్దేశం అండి. అందుకే అమ్మకుండా అట్లా పెట్టుకున్నాను. దాని పక్కనే ఉందండి ఎకరా పొలం కూడాను. ఇంకా ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఇలానే ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇంకా విసుగొచ్చేసి ఒకసారి నా పొలం కాదు మీ పొలం ఇచ్చేసేయండి మేము తీసుకుంటాము అని గట్టిగా అడిగేశానండి. అడిగేసరికి వాళ్ళు ఏమన్నారంటే, సరే మా పొలం ఇచ్చేస్తాం మీకు, మీ పొలం మాకు మూడున్నర లక్షలకి ఇవ్వండి అని చెప్పి ప్రతిసారి అడగటమేనండి మా ఐదు గుంచాలను. కానీ వాళ్ళకైతే మాత్రం పది లక్షలు ఇవ్వాలట. అంటే ఐదు గుంచాలకి ఐదు లక్షలు ఇవ్వాలటండి. మొత్తం ఎకరానికి పది లక్షలు అయితే అడిగారు. వాళ్ళకొక రూలు మాకొక రూలు పెట్టి అడిగారండి. అదేమంటే మీది చిన్న బిట్టే కాబట్టి మూడు లక్షల యాభై వేలకు మేము తీసుకుంటాము, మాది పెద్ద బిట్టు కాబట్టి పది లక్షలకు మీరు కొనుక్కోగలిగితే కొనుక్కోండి, లేదంటే మీది మాకు రాసి ఇచ్చేసేయండి పొలం, మేము మూడున్నర లక్షలు మీకు ఇచ్చేస్తాము అని చెప్పేసి అనేవారు. చాలా బాధ అనిపించిందండి. ఏంటి మాది చిన్న బిట్టు అయితే మూడున్నర లక్షలకి ఇచ్చేసేయాలా, వీళ్ళది పెద్ద బిట్టు అయితే పది లక్షలకు కొనాలా అని చాలా బాధ బాధ అయితే అనిపించింది. అది ఇంట్లో వాళ్ళు ఇలా చేయడం అనేది. పైగా రెండు కూడా పక్క పక్కనే ఉంటాయండి, చిన్న గట్టు ఒకటి అడ్డుంటుంది అంతే. దానికి వీళ్ళు ఈ విధంగా చేయటం చాలా అన్యాయం అని అనిపించింది. అదే అడిగానండి, అదేంటి మీది పోని రెండు భాగాలు కాబట్టి మూడున్నర లక్ష మూడున్నర లక్ష కలిపితే ఏడు లక్షలు అవుతుంది కాబట్టి ఏడు లక్షలకి కింద మీద పడి ఎలాగైనా కొనుక్కుంటాం మేము. నిజం చెప్పాలంటే ఆ టైంలో మా దగ్గర ఒక్క రూపాయి లేదండి. అయినా కూడా వీళ్ళ అస్తమాటకి ఇలా గోల భరాయించలేక తీసుకుందాము అనుకున్నాము.
ఒప్పుకోలేదండి వాళ్ళు. పది లక్షలకు ఒక్క రూపాయి తక్కువైనా ఒప్పుకోమన్నారు. ఇంకా ప్రతిసారి ఇదే గొడవ అవుతుంది. ఎలా అయినా ఒక లక్ష అటు ఇటులో ఒప్పి ఒప్పుకుందామని చెప్పేసి ఎనిమిది లక్షలకైతే అడిగాము, ఇవ్వలేదు. ఎలా అయితే తొమ్మిది లక్షలకు ఒప్పుకున్నారండి. అప్పుడే అనిపించింది, ఇదేంటి వీళ్ళకొక న్యాయం మాకు ఒక న్యాయమునా అని చాలా బాధ అనిపించిందండి. ఇంట్లో వాళ్ళు అయ్యుండి, బ్లడ్ రిలేషన్ అయ్యుండి ఎందుకు ఇలా చేస్తున్నారు అని చాలా బాధ అనిపించింది. సరే, ఎలాగైతే తీసుకోవాలి అనుకున్నాం కదా, తొమ్మిది లక్షలకైతే ఒప్పించగలిగానండి. తొమ్మిది లక్షలకు ఒప్పించి రాతలైతే అక్కడ కంచి వేయటానికైతే దానికి దీనికి ఇంకొక లక్ష, మొత్తం మీద పది లక్షలు రౌండ్ ఫిగర్ అయ్యింది అనుకోండి. ఆ పది లక్షలకి కూడా నాకు గోల్డ్ మా వాళ్ళు పెట్టింది అయితే అప్పుడప్పుడు నేను కొన్న కొన్న గోల్డ్ అయితే అదంతా తీసుకెళ్ళి Bank లో పెడితే మూడున్నర లక్ష వచ్చిందండి. తరువాత చీటీ వేస్తూ ఉంటాను కదా, నాకు అలవాటు ఉందండి చీటీ వేయటం, అది ఒక రెండు లక్షలు వచ్చిందండి. మొత్తం ఐదున్నర లక్ష వచ్చింది. ఇంకా మనకి నాలుగున్నర లక్ష తక్కువ అవుతుంది. ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాము. అక్కడికి అడిగామండి చాలామంది వరకు. అడిగితే అంటే అది కరోనా టైం అండి, కొంచెం చెప్పాలంటే ఇబ్బందే అండి అందరికీ. కానీ ఏం చేస్తాం మరి, మా వాళ్ళేమో మీరు అమ్మేస్తారా లేదా మాది కొనుక్కుంటారా అని కూర్చొని ఉన్నారు. ఎన్నిసార్లు అని చెప్పి చెప్పాలి అన్నట్టు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక మాది ఈ ఐదు గుంచాల పొలం డౌరీ ఇచ్చేది ఉంది కదండి, దానికి Bank లోకి వెళ్తే ఏదైనా లోన్ ఇస్తారేమో అని చెప్పి అడిగితే అలాంటివి ఏమీ ఇవ్వము అని చెప్పేసి అన్నారండి. వ్యవసాయ పెట్టుబడి నిమిత్తం ఒక లక్షన్నర అయితే ఇవ్వగలము, అది కూడా పేపర్స్ పెట్టుకుని అన్నారు. సరే కదా అని ఐదు గుంచాల పొలం Bank లో పెట్టి ఒక లక్షన్నర అయితే తీసుకొచ్చామండి. ఇంకా మనకి రెండున్నర లక్ష కావాలి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకేం చేస్తామండి, రెండున్నర లక్ష కూడా మొత్తం మీద బయట ఎలాగో అప్పు అయితే చేసామండి. అప్పు చేసి మొత్తం మీద తొమ్మిది లక్షలు పూర్తి చేసి పై లక్ష కూడా మనకి అప్పు అయ్యిందండి. అంటే రిజిస్ట్రేషన్ ఖర్చులు కావచ్చు, పొలం చుట్టూతా కంచి వేయడానికి కావచ్చు, ఒక లక్ష అయ్యిందండి. మొత్తం పది లక్షలు, ఒట్టంగా పది లక్షలు అలా అయిపోయినాయండి ఒక ఎకరానికి. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఎందుకు అంత పంతానికి వెళ్ళాను అని. ఒక్కొక్కసారి మంచిదే, పోనీలే మనకే మిగిలిందా పొలం, ఇప్పుడు కొంచెం రేట్లు కూడా పెరిగాయి అని అనిపిస్తుంది. కానీ ఇప్పటికీ ఆ రెండున్నర లక్షలకి అప్పు తీర్చడానికి చాలా కష్టపడుతున్నామండి. నిజానికి పొలాలు మధ్యతరగతి వాళ్ళు తీసుకోవచ్చా అనే దానికన్నా కూడా ఎందుకు అప్పుడు అంత పంతానికి వెళ్ళాను అనేది నిజంగా నాకు కూడా తెలియదు తెలియదనే చెప్తానండి. ఆ టైంలో మరి ఏమో ఇంకా అన్నిసార్లు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేసరికి, పైగా వాళ్ళకొక రేటు మాకొక రేటు అని చెప్పి అనేసరికి చాలా బాధ అనిపించింది. బాధలోనే ఇంక ఈ డెసిషన్ తీసుకున్నాననే చెప్తాను కరెక్ట్గాను. ఇది నా ఒక్కదాని డెసిషన్ అయితే ఏం కాదండి, మా ఇంట్లో వాళ్ళందరితోని. అసలు నిజానికి అది తీసుకున్నప్పుడు ఎలా తట్టుకున్నామో తెలియలేదండి. మనీ పరంగానో ఎలా నెట్టుకొస్తామో కూడా నిజంగా తెలియదండి. ఏదో గుడ్డెద్దొచ్చి ఎలా పడినట్టు ఆ పంతానికి పోయి తీసేసుకున్నాం అంతే. అప్పుడు అనిపించిందండి, ఇప్పుడు వచ్చిన సమస్య ఆర్థిక పరంగా అంత పెద్దదేమీ కాదు, అలానే కొంచెం ఇంతకు ముందుతో పోలిస్తే కొంచెం పెద్దదే కానీ తట్టుకోవాలి అని అనిపించింది. ఎలా అయితే తీసేసుకున్నామో. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ముఖ్యంగా ఇంక అసలు మన దగ్గర ఇల్లు కానీ సైట్లు కానీ ఏమీ లేవు అనుకున్న వాళ్ళు పొలాల మీద పెట్టుబడి పెట్టకపోవడమే మంచిదండి. ఎందుకంటే మేము ఇప్పుడు దానిని చెయ్యట్లేదు, అది కూడా కౌలుకే ఇచ్చాము. నాకు ఎకరానికి సంవత్సరానికి ఇరవై వేలు, మహా అయితే ఇరవై రెండు వేలు అంతేనండి. అంతకు మించి ఒక రూపాయి కూడా ఎక్కువ రావట్లేదు. నిజంగా మనీ ఉండి దేని మీద పెట్టుబడి పెట్టాలో తెలియట్లేదు అన్నప్పుడు పొలాల మీద పెట్టచ్చండి. కానీ మనీ లేకుండా ఒక చిన్న సైట్ కానీ ఇల్లు కానీ ఏమీ లేకుండా పొలం మీద పెట్టుబడి అయితే అస్సలు పెట్టకూడదు. ఇలాగ చాలా తక్కువ వస్తుందండి కౌలుకి ఇచ్చుకునేటట్టయితే. అదే సొంతంగా పండించుకునే వాళ్ళు పెట్టినా ఇబ్బంది ఉండదు, కానీ కౌలుకి ఇచ్చేటట్టయితే అసలు తీసుకోకపోవడమే మంచిదండి. పైగా మనం ఒకచోట పొలాలు ఒకచోట ఉంటే చూసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది. నేనేదో ఆ రోజు పంతానికి పోయి తీసుకున్నాను, అయినా ఏం పర్వాలేదండి. ఎలా అయినా ఇంకొక రెండు లక్షలు అప్పు ఉన్నట్టుంది, జాయిగా అది కూడా తీర్చేస్తాము. కానీ ఎప్పటికైనా అక్కడైతే ఒక చిన్న ఇల్లు అయితే ఏర్పాటు చేసుకోవాలనేది మా డ్రీమ్ అండి. అది భగవంతుడి దయ మరి మంచిగా ఉంటే వేసుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు మనీ పరంగా మనకి ఆదాయం రావాలి అంటే నన్ను అడిగితే ఇలాంటి పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిదండి. అంటే పొలాలు అవి తీసుకోకపోవడమే మంచిది. మనీ పరంగా పెట్టుబడి కావాలి అంటే అంటే ఇప్పుడు మనం మనకి ఒక పర్పస్ అంటే ఇప్పుడు నెల నెల మనకు కొంత ఇన్కమ్ కావాలి అనుకుంటే పొలం మీద అయితే పెట్టుబడి అనవసరం అనే చెప్తానండి. అలా కాకుండా ఇప్పుడు ఈ టెన్ ల్యాక్సే చూడండి, దీన్ని అప్పట్లోనే ఏదైనా ఒక చిన్న ఇల్లు తీసుకున్నా మనకి రెంట్ వచ్చును, లేదా బ్యాంకులో వేసుకున్నా మనకి నెల నెల వడ్డీ వచ్చును, Post office లో కట్టుకున్న వడ్డీ వచ్చును. అంటే అంత ఆలోచించలేదండి అప్పుడు నేను. ప్రతిసారి వీళ్ళతో పడలేకపోతున్నాను అని చెప్పేసి ఆ పొలాన్ని కాపాడుకోవడానికి ఈ పొలాన్ని కొనాల్సి వచ్చిందండి. సరే ఇంకా అది అలా ఉంచేసామండి ప్రస్తుతానికైతే. అమ్మ అమ్మ చాలామంది అది కూడా అమ్మేయమని చెప్పేసి అన్నారు. ఇంకా అమ్మలేదండి, ప్రస్తుతానికి అలా ఉంచేసాము, తర్వాత చూద్దాంలే అని. పైగా చెప్పాను కదా, తాతయ్య గారు ఎప్పుడూ అంటూ ఉంటారు భూమిపై పెట్టింది ఎప్పటికీ వృధా కాదు అని చెప్పేసి. సరేలే ఇంక ఇప్పుడు అంత అవసరం ఏముంది అనేసి అట్లానే ఉంచేసామండి. మాకు వచ్చే మనీతోనే మేము అడ్జస్ట్ చేసుకుంటూ అప్పులు తీర్చుకుంటూ ఇట్లా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లు అంటే గోల్డ్లో కావచ్చు, పోస్ట్ ఆఫీస్లోనే కావచ్చు, ఎప్పుడైనా బాగా పెద్ద అప్పులు ఉంటే మ్యూచువల్ ఫండ్స్లోనే కావచ్చు, ఈ విధంగా చిన్న చిన్నగా ఇన్వెస్ట్మెంట్లు అయితే చేసుకుంటూ అప్పులు తీర్చుకుంటూ మొత్తం మీద హ్యాపీగానే ఉన్నామండి. మనకి ఎంత శాలరీ వస్తుంది అనేదే కాదండి, మనకు వచ్చే శాలరీని మనం ఎలా మేనేజ్ చేస్తున్నాము అనేది కూడా మన హ్యాపీనెస్కి ఒక కారణం అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు అందరికీ ఉంటూనే ఉంటాయి, వాటిని మనం అధి అధిగమించగలగాలి. అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. నిజానికి ఆ పొలం తీసుకున్నప్పుడు మాలో హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఒక పక్కన కొంచెం బాధ అనిపించిన అప్పు అయ్యిందని, కానీ తీసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించిందండి. మొత్తం మీద ఇదేనండి ఇవాళ వీడియో. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే ఉంటాను, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి వాళ్ళకి ఇదేనండి వీడియో, ఇకైతే ఉంటాను. Bye, thank you for watching.